అన్నా క్యాంటీన్లో అన్నా క్యాంటీన్లో లంచ్ వేదం వచ్చినాం దీంతోపాటు మా సినిమా రిలీజ్ అవుతుంది సినిమా పేరు తల అమ్మ రాష్ట్రీ వాళ్ళ అబ్బాయి యాక్ట్ చేశాడు హీరోగా నేను కంపెనీ చేస్తే ఈ నెల పద్నాలుగో తారీఖు థియేటర్ రిలీజ్ అవుతుంది తల అనే సినిమా తప్పకుండా అందరూ చూడాలండి ఓకేనా థ్యాంక్ యూ ఫిట్ ఎలా ఉంది నేను ఫిట్ చెప్పిన చాలా బాగుంది థ్యాంక్ యూ அண்ணா தாபா வந்து பாருங்க தான் என்னென்ன எல்ல அதெல்லாம் வந்து அண்ணா கேட்டதுக்கு செல்

నా పేరు అవినాష్ అవినాష్ నా పేరు అమ్మ రాజశేఖర్ మేము ఇక్కడ అన్నా క్యాండల్లో అన్నా క్యాండల్లో లంచ్ వచ్చినాం దీంతో పాటు మా సినిమా రిలీజ్ అవుతుంది సినిమా పేరు తల అమ్మ రాజశేఖర్ అబ్బాయి యాక్ట్ చేశాడు మూవీ హీరోగా నేను కమెడీగా చేస్తే ఈ నెల పద్నాలుగు తారీఖు థియేటర్ రిలీజ్ అవుతుంది కళ అని సినిమా తప్పకుండా అందరూ చూడాలండి ఓకేనా ఫుడ్ ఎలా ఉంది

బాగుందండి వడ్డించే విరాళం టీవీలో చూస్తుంటాను వీళ్ళందరూ వీళ్ళందరూ మాట్లాడుతుంది నేను ఎప్పుడు వైజాగ్ అయినా ఎక్కడైనా అందులో అయినా తిన్నాను ఆశ ఉంది అది ఈరోజు సంతోషమైంది మీరు ఎంత సంతోషంగా ఫుడ్ ఇస్తున్నారు అంటే అందరూ బాధ అమ్మాయిస్తున్నారు ఫుడ్ అమ్మాయి కక్కలే ఇవ్వారు గ్రేట్ అండి ఇది లక్కీస్ట్ అన్నీ క్లారిటీ రైస్ గరం గరం తెలిసి హోటల్ కూడా ఇలా ఇంత టేస్ట్ ఉండదు చాలా బాగుంది అలా అన్న తెలవాలి నౌక్ ఎలా ఉన్నా పర్లేదు

చూస్తుంటాను వీళ్ళందరూ వీళ్ళందరూ మాట్లాడుతున్నప్పుడు నేను ఎప్పుడు వైజాగ్ అయినా ఎక్కడైనా అందరూ అయినా తిన్నారని ఆశ ఉంది అది ఈరోజు సంతోషమైంది ఎంత సంతోషంగా ఫుడ్ ఇస్తున్నారు అండి అందరూ బాధ అమ్మాయిస్తున్నారు ఫుడ్ ఫుడ్ అయితే కక్కలేదు గ్రేట్ అండి ఇది లక్కీస్ట్ అన్ని క్లారిటీ రైస్ గరం గరం హోటల్ కూడా ఇలా టేస్ట్ ఉండదు చాలా బాగుంది అలా అన్న తెలబు నాకు ఇష్టం టీవీలో చూస్తున్నాను అన్న ఫోటో బాగుంటుంది ఇప్పుడు ఎలా అంటే అలా టీం ప్రమోషన్ కోసం వచ్చాం తిరుపతి నుంచి గుంటూరులో తర్వాత రాజమండ్రి తర్వాత కాకినాడ తర్వాత వైజాగ్ సూర్ అప్పుడు అవినాష్ ఆక్లేస్ అని చెప్పాడు ఏ మంచి ఫుడ్ తీసిస్తా ఫైవ్ స్టార్ వాటి ఫుడ్ తీసిస్తాను తీసుకొచ్చి వచ్చాను ఆ నమ్మకంతో తీసాడు నమ్మకంతో తిన్నాడు చాలా బాగుంది చాలా ఎక్స్ట్రాలే ఉంది ఇలాంటి మంచి ఫుడ్ ఇచ్చిన ఈ గవర్నమెంట్ థ్యాంక్స్ చెప్తా ఎప్పుడూ ఎందుకంటే మేమని కష్టపడి వచ్చిన వాళ్ళు మాకు ఇలాంటి ఫుడ్డే మాకు బట్ ఫుడ్ మాస్ లేదు క్లాస్ చాలా బాగుంది థ్యాంక్స్ ఈరోజు నాకు టీవీలో చూస్తూనే ఉండేవాడు తినాలి తినాలి ఈరోజు నా తల టీం బాలే ఇది జరిగింది చాలా హ్యాపీ అందరి మంచి ఎలా ఫీల్ అవుతుంది వస్తుంది గరం వాటర్ நெரும் ரைஸ்ல கரம் உண்டாலே சாம்பார் உடாலே சரி இல்லே திண்ணி அலவட்ட அந்த முந்த மாசு ஆடின்ஸ் அந்த மாசே நான் மாஸ்டர் வச்சு வரேன் ஆப்பிள் தான் மன தின்னப்பு அது ஒரு ஆனந்தம் வச்சி அது சூப்பர் சூப்பர் லையை மச்சு பண்ண தல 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 ஓகே நீ அம்மராஜசேகர் மாச ஆடின்ஸ் எந்த சப்போர் சோ அரேன்னு அப்பா அம்மா ரவீந்திரா మూవీని ఇంట్రొడ్యూస్ అవుతున్నాడు ఫోర్టీన్ ఫిబ్రవరి ఫిబ్రవరి మైలాన్స్ వారంటే అమ్మ రాశి అయిన సన్న మీరు అమ్మ రాశి అంత సపోర్ట్ చేస్తారో అది సపోర్ట్ చేయాలి ప్లీజ్ థ్యాంక్ యూ మూవీ రణం డబుల్ ఉంటుంది తిరుగుంటుంది ఎంజాయ్ ఉంటుంది ఓకే థ్యాంక్ యూ